మూసీ నిర్వాసితుల కోసం ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు అభివృద్ధిలో భాగంగా నిర్వాసితులకు పదహారు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మూసీ రివర్ బెడ్ బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలకు పునరావాసం కల్పించేందుకు వీటిని ఉపయోగిస్తారు. ఇప్పటి వరకు అధికారుల సర్వేలో పదివేల రెండు వందల మంది నిర్వాసితులు ఉన్నట్టు గుర్తించారు. రంగారెడ్డి, హైదరాబాద్తో పాటు మేడ్చల్ జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో అధికారుల బృందాలు ఇవాళ ఇంటింటికి వెళ్లి అక్కడున్న ప్రజలకు ఎక్కడెక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించారో తెలియజేస్తారు. ముందుగా రివర్ బెడ్లో ఆక్రమణలో ఉన్న పదహారు వందల ఇళ్లను తొలగించి అక్కడ ఉన్న వారిని తరలిస్తారు. మూసీ బఫర్ జోన్లో నివసించే వ్యక్తులు నిర్మాణాలకు చట్ట ప్రకారం పరిహారం చెల్లిస్తారు. నిర్మాణ ఖర్చుతో పాటు వారికి పట్టా ఉండే భూమి విలువను పరిహారంగా చెల్లిస్తారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కేటాయిస్తారు. మూసీ బాధిత ప్రజలందరికీ చట్ట ప్రకారం పునరావాసం కల్పిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే భరోసా ఇచ్చారు. నిన్న Musi river front development, Hyderabad metro రైలు విస్తరణపై సమీక్షలో CM Revanth Reddy ఈ నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశంలో కీలక అంశాలపై అధికారులతో చర్చించారు. ఓఆర్ఆర్ లోపల ఉన్న చెరువు, నాలాల ఆక్రమణకు గురి కాకుండా చూడటమే లక్ష్యంగా ఈ మీటింగ్ జరిగింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించి దానికి సంబంధించిన నివేదిక రెడీ చేయాలని చెప్పారు ఆయన. గతంలో జరిగిన ఆక్రమణల భరతం పట్టడంతో పాటు భవిష్యత్తులో అలాంటి తప్పు జరగకుండా చూడాలని సూచించారు. అన్ని చెరువుల దగ్గర సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ సెంటర్కు కనెక్ట్ చేయాలనేది అధికారులకు సీఎం ఆదేశం. ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని వాటిని కాపాడుకోవాలని తెలిపారు. ఆక్రమణకు గురైన చెరువులు, నాలాలతో పాటు మూసీ పరివాహక ప్రాంతంలో ఉంటున్న పేదల వివరాలు కూడా సేకరించాలని చెప్పారు. ఆయా కుటుంబాలు రోడ్డును పడే పరిస్థితి రాకూడదని తెలిపారు ఆయన. బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించాలని, లేదంటే మరో ప్రత్యామ్నాయం చూపించాలని స్పష్టం చేశారు. ఇక మెట్రో అంశానికి వచ్చినట్టయితే దసరాలోపు మెట్రో విస్తరణ మార్గానికి సంబంధించి పూర్తి స్థాయి డిపిఆర్ రెడీ చేసి కేంద్రానికి సమర్పించాలని సూచించారు. ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి మెట్రో మార్గానికి సంబంధించి పూర్తి స్థాయి రిపోర్ట్ రెడీగా ఉండాలని ఆయన ఆదేశించారు. ఇక పాత బస్తీ మెట్రో విస్తరణ పనుల్లో వేగం పెంచాలని సూచించారు సీఎం. మెట్రో మార్గాలకు సంబంధించిన భూసేకరణ లేదా ఇతర అడ్డంకులు ఏమైనా వాటిపై స్పెషల్ ఫోకస్ పెట్టి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు.